ఓం శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ, అమరులకే కాదు మనందరికీ తల్లి అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనసులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. అమ్మ కంఠం నుండి నడుము వరకు వ్యాపించి ఉన్న భాగాన్ని మధ్యకూటం అంటారు. అందులో భాగంగా మనం ముందు శ్లోకాలలో అమ్మ యొక్క మెడ భాగాన్ని, ఆ మెడలో ఉన్న ఆభరణాలను, చేతులకు ఉన్న అంగద కేయూరాలను, తర్వాత శ్లోకంలో నాభి స్థానాన్ని తెలుసుకున్నాం కదా. ప్రస్తుత శ్లోకంలో అమ్మ యొక్క కటి ప్రదేశం గురించి తెలుసుకుందాము. ఈ శ్లోకాన్ని ఒక భావాన్ని మాత్రమే తెలుసుకోకుండా అందులో ఉన్న లోతైన అర్థాన్ని కూడా తెలుసుకుంటే అది మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, మానసిక ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఈ శ్లోకం యొక్క అర్థాన్ని, ఆ శ్లోకాన్ని ఎలా విభజించాలి, ఎలా చదవాలి, ఇవన్నీ తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. పదిహేనవ శ్లోకము. లక్ష్యరోమలతాధారత సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయా. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. ముప్పై ఐదవ నామము లక్ష్యరోమలతాధారత సమున్నేయ మధ్యమ. ముప్పై ఆరవ నామము స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ. ఈ రెండు నామాలు పదహారు అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు, కలిపి చదవాలి. ముప్పై ఐదవ నామము లక్ష్యరోమలతాధారత సమున్నేయ మధ్యమ. లక్ష్య అంటే స్పష్టంగా కనిపించుచున్న, రోమలత నూగారు అనే తీగ లేదా రోమములతో కూడిన తీగ, ఆధారత అనుసరించి లేదా ఆధారంగా ఉన్న, సమున్నేయ అంటే ఊహించిన, మధ్యమ అంటే సన్నని నడుము కలది. ఆ రోమలతకు ఆధారంగా కలిగిన సన్నని నడుము కలది అని అర్థము. దీని ముందు నామంలో నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి మనకి స్పష్టంగా ఏం కనిపిస్తున్నాయని తెలుసుకున్నాము. నాభిస్థానం నుండి రోమాలు తీగవలే పైకి వెళ్తున్నాయి అంటే అక్కడ మనకి ఏమర్థమవుతుంది? ఆ రోమాలు అనేవి పైకి వెళ్ళడం అయితే తెలుస్తుంది కదా. మనం ఎలా అర్థం చేసుకున్నాం దాన్ని? ఒక పాదు, ఈ నాభిస్థానము అనేది మొక్క యొక్క మొదలు అయితే ఆ నాభిస్థానం నుండి ఒక తీగ పైకి వెళ్తుంది. ఆ పైకి వెళ్ళిన తీగకు పండ్లు కాస్తే ఎలా ఉంటాయో అవే అమ్మ వక్షస్థనాలుగా తెలుసుకున్నాము.
ఇప్పుడు మీరు ఒక పాదును పెట్టారు, బీరకాయ ఇలాంటి తీగజాతి మొక్కను పెట్టారు. అలా తీగజాతి మొక్కను పెట్టినప్పుడు మీరు దానికి ఎటువంటి ఆధారం ఇవ్వలేకపోతే అదేం జరుగుతుంది? కింద పాకుతుంది. పాదు అనేది పైకి వెళ్ళాలి అంటే దానికి ఆధారంగా ఒక కర్రను పెడతారు, లేదంటే ఒక చెట్టును కానీ దేన్నైనా ఆధారంగా చేసుకుని దాని ద్వారా పైకి వెళ్తుంది. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి? ఒక పాదు పైకి వెళ్తుంది అంటే దానికి తప్పనిసరిగా ఆధారం అనేది అవసరం. ఇక్కడ కూడా ఈ రోమలత పైకి వెళ్తుంది. ఆ రోమాలు అనేవి అలా పైకి వెళ్తున్నాయి అంటే తప్పకుండా అక్కడ ఏదో ఆధారంగా ఉంది అని అర్థమవుతుంది. నాభిస్థానం అనేది ఏ ప్రదేశంలో ఉంటుంది? మధ్య భాగంలో ఉంది. ఆ మధ్య భాగం ఏమిటి? నడుమే కదా. అంటే అమ్మ నడుమును ఆధారంగా చేసుకునే ఆ తీగ పైకి వెళ్తుంది అని వశిన్యాది వాగ్దేవతలు వర్ణించారు. అంటే అమ్మ నడుము ఎలా ఉందంట? నల్లపూసలాగా, అసలు ఉందా లేదా అన్నట్టుగా ఉంది. అంత నాజూకు అయిన సన్ననైన నడుము అమ్మది. ఇది ఈ నామానికి ఉన్న అర్థము. ఇక్కడ అమ్మ రూపము బాహ్యంగా ఎంతో అందంగా ఉంది కదా, అంతే అందము లోపల కూడా ఉంటుంది. దాన్ని తెలుసుకోగలిగామనుకోండి, అదే మనలో కలిగే అసలైన చైతన్యం. మనం ముందు నామాలలో తెలుసుకున్నట్టుగా ఈ నాభిస్థానము అనేది సృష్టి కేంద్రంగా, ఆ సృష్టికి పోషణ అమ్మ వక్షస్థనాలు. ఇంకా చెప్పాలి అంటే ఇహపర లోకాలకు మధ్య శివశక్తులను ఒక బిందువుగా చూపించే కేంద్ర బిందువు అమ్మ యొక్క నాభిస్థానము. అక్కడ నుండే ఈ జగత్తంతా వెలిసింది. అదే అమ్మ యొక్క మధ్య భాగము, కటి ప్రదేశము. ఏదైతే నడుము భాగం ఉంటుందో ఆ కటి ప్రదేశానికి పైన ఉన్నది ఏడు లోకాలు. అవి ఊర్ధ్వలోకాలను తెలుపుతాయి. ఆ కటి ప్రదేశానికి కింద ఉన్నవి అధఃలోకాలు. ఈ అధఃలోకాలు అనేవి బంధనాలు, పాప ఫలితాలు, అహంకారంతో కూడిన జీవితం వల్ల ఏర్పడతాయి. ఊర్ధ్వలోకాలు అనేవి జ్ఞానం, ధర్మం, మోక్షానికి దారితీసే మార్గాలు. ఈ నామంలో తెలుపుతున్న ఆ రోమలత ఎలా అయితే పైకి వెళ్తుందో అమ్మ మనల్ని కూడా ఊర్ధ్వలోకాల వైపుకు తీసుకుని వెళ్తుంది. ఈ నామంలో అమ్మ బాహ్యంగా కనిపిస్తున్న ఆ కటి ప్రదేశం వెనుక ఇంత లోతైన తత్వం దాగి ఉంది. తర్వాత నామము స్తనభార దళన్మధ్య పట్టబంధవలిత్రయ. స్తనభార అంటే వక్షముల బరువు చేత, దళన్ వాలినట్లుగా, మధ్య నడుము భాగము, పట్టబంధ స్వర్ణబంధంతో కట్టినట్టుగా, వలిత్రయ మూడు మడతలు కలిగినది. అమ్మ వక్షస్థన భారం చేత కొంచెం వంగినటువంటి సన్నని నడుము, ఆ నడుము చుట్టూ పట్టీ కట్టినట్టుగా కనబడుతున్నాయి మూడు మడతలు అని అర్థము. బిడ్డకు పాలు ఇచ్చే తల్లి స్తనాలు ఎలా ఉంటాయి? పాలుతో నిండి ఉండి సాధారణంగా కంటే ఎక్కువ బరువుతో కలిగి ఉంటాయి. ఎందుకు? పిల్లవాడి పోషణ కోసము. అలాంటిది ఆ జగన్మాత అమ్మ నిత్య పోషణనిస్తుంది, నిరంతరం అందరికీ పోషణ అందిస్తుంది. అలాంటి అమ్మ స్తనాలు ఎంత బరువుగా ఉంటాయి? ఆ స్తనభారం చేత లక్ష రోమాలతాధారత సమున్నేయ మధ్యమ అంటే నడుము ఉందో లేదో తెలియనట్లుగా ఉంది అని తెలుసుకున్నాం ముందు నామంలో. అలాంటి సన్నని నడుము మీద ఇంత బరువుగా ఉన్న వక్షస్థనాలు పడితే ఆ నడుము పరిస్థితి ఏమిటి? ఆ సన్నని నడుము కొంచెం వంగి మూడు మడతలు కనిపిస్తున్నాయి. అవి ఎలా కనిపిస్తున్నాయంట? అమ్మ నడుముకి అలంకరించిన మూడు బంగారు గొలుసులలా ఉన్నాయంట. ఇంకా ఇలా కూడా చెప్పచ్చు, స్తనభారాన్ని మోయడానికి నడుముకి మూడు వరుసలతో కట్టినట్టుగా ఒక బంగారు తాడు ఉంది. ఒక చెట్టుకి విపరీతంగా కాయలు కాసాయనుకోండి, ఆ చెట్టు కొమ్మ బరువుకేమవుతుంది? కొంచెం క్రిందకి వంగుతుంది కదా. అప్పుడు ఏం చేస్తాము? అది కింద పడిపోకుండా లేదంటే విరిగిపోకుండా దానికి సపోర్ట్గా ఏదైనా పెడతాము, లేదంటే ఒక తాడు ఇచ్చి కడతాము. ఇంకా చెప్పాలి అంటే ఒక అరటి చెట్టుకి ఒక పెద్ద అరటిగెల వేసిందనుకోండి, ఆ అరటిగెల బరువుకి ఆ చెట్టు కొంచెం వంగుతుంది. అప్పుడు ఏం చేస్తాం? దానికి ఒక తాడు లాంటిది కట్టి ఏదైతే గట్టిగా ఉంటుందో దానికి కడతాం. అదేవిధంగా అమ్మ స్తనాల బరువు నడుము మీద పడుతుంటే ఆ బరువును మోయడానికి నడుము చుట్టూ ఒక బంగారపు తాడు ఉందేమో అన్నట్టుగా మడతలు కనిపిస్తున్నాయి. అమ్మ నడుము వంగిపోవడం ఏంటి అని అనిపిస్తుందా? ఇక్కడ అసలైన అర్థాన్ని తెలుసుకుందాం. శిల్పకళలో శరీరాన్ని సజీవంగా శక్తి స్వరూపంగా చూపించాలి అంటే అందులో ముఖ్యమైనది త్రిభంగ ముద్ర. అంటే ఒక శిల్పకారుడు ఒక అందమైన స్త్రీమూర్తిని చెక్కాలి అనుకుంటే ఇలాంటి వంపులతో తయారు చేస్తాడు. ఎలా? కమలం వంటి ముఖము, అది కొంచెం ముందుకు వంగినట్టుగా, ఈ స్తనభాగము ఒకవైపు వాలుతూ, ఈ నడుము
వక్షస్థనాల బరువుతో వంగినట్టుగా మూడు మడతలు ఏర్పడినట్టు.
పాదాలు ఏమో కొంచెం ఇలా వంపుగా నుంచున్నట్లుగా ఎంతో అందంగా శిల్పకళాకారుడు చెక్కుతాడు.
ఆ కళాకారుడు శిల్పాన్ని అలా కాకుండా ఒక స్థిరంగా ఉన్నట్లుగా ఎటువంటి వంపులు లేకుండా చూపిస్తే ఆ శిల్పంలో ఎటువంటి సజీవ కళ ఉండదు కదా. ఇన్ని వంపులతో ఉన్న శిల్పం ఎలా కనిపిస్తుంది? ఈ శిల్పంలో నిజంగా జీవం ఉన్నట్లుగానే కనిపిస్తుంది. ఈ భంగిమ యొక్క ప్రధాన లక్షణం ఏమిటి అంటే
త్రిభంగ అంటే మూడు వంపులు. అవి మెడ భాగంలో, అలానే నడుము భాగంలో, ఇంకొకటి మోకాళ్ళ భాగంలో.
మరి
అలాంటి వంపులతో తీర్చిదిద్దుకున్నది అమ్మ సౌందర్యం.
పట్టబంధ వలిత్రయ అన్న పదం ద్వారా బంధనం, కానీ అదే సమయంలో అద్భుత నియంత్రణ అనే భావన కూడా వ్యక్తమవుతుంది. అంటే అమ్మ అనంత శక్తి స్వరూపిణి. ఆ శక్తిని నియంత్రించగల పరిపూర్ణత అమ్మకు ఉంది.
ఎలా అంటే
నది వేగంగా ప్రవహించినప్పుడు ఆ ప్రవాహం మూలంగా ప్రమాదాలు ఏర్పడతాయి. అదే మలుపులతో కూడిన ప్రవాహంలో దాని వేగం తగ్గి స్థిరంగా పోతుంది, జీవనానికి హితమవుతుంది. ఒక నది ప్రవాహము అనేది నియంత్రణలు. ఇక్కడ నియంత్రణ ఏమిటి? మలుపులు. వాటితో వెళ్ళినప్పుడు అది అందరికీ ఉపయోగపడుతుంది. అది ప్రకృతి. కానీ ఇక్కడ అమ్మ ఎవరు? అన్నీ తెలుసు అమ్మకి. ఏదైతే పట్టబంధం అమ్మ నడుము చుట్టూ ఉందో అది మనకి తెలియచేయటం కోసం చెప్పినది.
ఇంకా వలిత్రయ, వలి అంటే మడతలు, త్రయ అంటే మూడు. అమ్మ నడుము మీద ఉన్న మూడు మడతలు. అమ్మ ఎవరు? లలిత త్రిపుర సుందరి కదా, ఆ పేరులోనే ఉంది. త్రిపుర, త్రి ప్లస్ పుర, త్రి అంటే మూడు, పుర అంటే లోకాలు. ఆ మూడు మడతలు మూడు లోకాలను, భూలోకం, భువర్లోకం, సువర్లోకం, అలానే మూడు దేహాలు, స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు, ఇంకా త్రిగుణాలను, సత్వ, రజో, తమో గుణాలను, అలానే ఊర్ధ్వ, మధ్య, అధః లోకాలను, వీటన్నింటినీ ఆ నడుముకి ఉన్న ఆ మూడు మడతలు నిర్దేశిస్తాయి.
ఇంకా
సాముద్రిక శాస్త్రం ప్రకారం
కొన్ని లక్షణాలు
స్త్రీకి కానీ పురుషునికి కానీ
శుభ సంకేతాలను సూచిస్తాయి. లలాటం, గలే, ఇంకా మధ్యమంలో మూడు మడతలు లేదా గీతలులాగా ఉంటాయి. ఈ లలాటము అనేది నుదుటి భాగము, గలే అంటే కంఠ భాగము. ఈ నుదుటి భాగము, ఈ మెడ భాగంలో మూడు గీతలులా ఉంటాయి. ఇవి స్త్రీ పురుషులకు కూడా ఉంటాయి. అలా ఉంటే వారు ఉత్తమ లక్షణాలు ఉన్నవారిగా
చెప్తారు. అంతేకాకుండా స్త్రీకి మధ్యమంలో అంటే నడుము మీద ఉండే మూడు మడతలు, అవి స్త్రీకి ప్రసవ సమయంలో ఇబ్బందులు తక్కువగా ఉంటాయని చెబుతారు. ఈ శ్లోకం ద్వారా మనమేం తెలుసుకోవాలి అంటే అమ్మ శక్తి అనంతమైనది. అయినా తన శక్తిని అంతా ఒక్కసారి ప్రసరిస్తుందా? లేదు. ఎక్కడ ఎంత అనేది అమ్మకి తెలుసు. ఆ అమ్మే పట్టబంధం అంటే ఒక శక్తిని నియంత్రించుకుంటుంది. మరి మనం కూడా మన భావోద్వేగాలను నియంత్రించుకోవటం నేర్చుకోవాలి. మన జీవితం కూడా ఒక నది ప్రవాహమే. ఎలా అయితే ఆ నదీ ప్రవాహము మలుపులతో ఉంటుందో అన్ని మలుపులు మన జీవితంలో ఉంటాయి. ఆ మలుపులే కష్టసుఖాలు. వాటిని సమానంగా ఆహ్వానిస్తూ ముందుకి సాగాలి. అమ్మ రూప సౌందర్యము ఎంత ఉందో అంతే లోతైన తత్వాన్ని దాచుకుని ఉంది. దానిని మనం గ్రహించాలి. మనం మనకి బయటికి కనిపిస్తున్న ఈ శరీరాన్ని చూసి అదే మనం అనుకుంటున్నాం. కానీ కనపడనిది ఒకటి ఉంది, అదే ఆత్మ. మనలో ఉన్న అంతర్ముఖ తత్వాన్ని, నియమాన్ని, ఆత్మచింతనను తెలుసుకోవాలి. వాటి ద్వారా మన లోపల నలిగిపోయే బలహీనతలనన్నింటినీ దాటి ముందుకి సాగచ్చు. మన జీవితంలో కూడా ఎదగవచ్చు.
ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము.
లక్ష్యరోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ. అమ్మా త్రిపురసుందరి, మా అందరికీ పోషణను అందిస్తూ మాకిస్తున్న జ్ఞానము అమూల్యమైనది. నీవు మాకిచ్చే జ్ఞానం స్పష్టంగా తెలుస్తుంది. నీ నాభి నుండి పైకి వెళ్తున్న లతలాగా ఒక తీగ పైకి వెళ్తుంది అంటే నీ ఆధారం లేనిదే వెళ్ళదు కదా. అయితే అక్కడ తప్పకుండా నీ సన్నని నడుము మా కంటికి కనబడకుండా ఉండే ఉంటుంది. అదే కదా ఈ బ్రహ్మాండానికి మధ్యస్థానం. పైన ఉన్న ఏడు లోకాలకు క్రింద ఉన్న ఏడు లోకాలకు మధ్యగా నిలిచినది నీ కటి ప్రదేశము. మా ఆధ్యాత్మిక ఎదుగుదలను సూచించినట్టుగా నీ రోమలత ఊర్ధ్వలోకాల వైపు మమ్మల్ని తీసుకువెళ్తుంది. అది మాకు లభించిన అపురూపమైన జ్ఞాననిధి.
అమ్మా, నీ వక్షస్థనాలు ఎంతోమందిని పోషిస్తున్నాయి. అసలే నీ సన్నని నడుము, ఆ భారాన్ని మోస్తూ నీ నడుముకి బంగారు తాడుతో కట్టినట్టుగా ఉన్న నీ అందమైన మూడు మడతలు, ఆ మడతలే మాలో ఉన్న త్రిగుణాలకు, సృష్టి స్థితి లయాలకు, స్థూల సూక్ష్మ శరీరాలకు అన్నింటినీ సూచిస్తున్నాయి. ఎంతో అద్భుతమైనదమ్మా ఈ శ్లోకము, ఈ వర్ణన ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ శ్లోకంలో ఈ నామాలు చాలా అపురూపమైనవి, శక్తివంతమైనవి. అమ్మ యొక్క రూపాన్ని, ఆ కటి ప్రదేశాన్ని, ఆ కటి ప్రదేశంలో ఉన్న అమ్మ నడుము, ఆ నడుము మీద ఉండే మూడు మడతలను ధ్యానంలో మనము ధ్యానించగలిగినట్లయితే దాని ద్వారా వచ్చే స్త్రీకి జ్ఞానము, సౌభాగ్యము, పురుషునికి జ్ఞానాన్ని లభించేలా చేస్తుంది. శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, వలిత్రయ అవి వేటిని సూచిస్తున్నాయి? మీ సమాధానాన్ని తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మీకు ఎంతవరకు అర్థమైంది అనేది మీకే తెలుస్తుంది. ఈ శ్లోకాన్ని ఎంతో అద్భుతమైన వర్ణనను తెలుసుకున్నాం కదా. అమ్మ గురించి మరింత తెలుసుకుందాము తర్వాత శ్లోకాలలో. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.